ఏం చేస్తారు, వీళ్ళ తాలూకా జీవన వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఇలాంటి వివరాలను కూడా మనం వారితో సరే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
టీవీలో వాటిలో చూడటమే తప్ప లైవ్లో చూడటం ఫస్ట్ టైం ఇది. జనకల్ జనకళ్యాణ్ మా ఫ్రెండ్స్ అందరు చెప్పారు, చూడడానికి ఇలా విజిట్ చేశాం.
హేమంత్,
सच- सच्चाई तो है, सच्चाई है तो तो दिखा रहा है ना।
మొత్తం ఫోకస్ అంతా కూడా ఇటు క్రౌడ్ పైన, అదేవిధంగా మత్స్యకన్యల పైన కూడా పడాల్సిందిగా కెమెరామెన్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక అద్భుతమైనటువంటి కలయిక, ఒకేసారి మూడు మత్స్యకన్యలు. జనరల్ గా అక్వేరియంలోని చూస్తున్నాం, అదిగో ఒకటి రెండు మూడు, ముగ్గురు ఒకేసారి మూడు మత్స్యకన్యలు రావడం, వదల్ని వాళ్ళు ఒకసారి వాళ్ళు ఒకసారి వేవ్ చేయడం జరుగుతుంది.
బాగుంది, బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
అసలు అలా చేయడం కూడా చాలా కష్టం సార్, చాలా కష్టం వాళ్ళకి. కానీ మనకు తెలీదు వాళ్ళ కష్టం.
ఫస్ట్ టైం చూడ మీద భయపడింది కానీ
ఇది షో ఆఫ్, షో ఆఫ్, ఇది షో ఆఫ్ పర్ఫార్మెన్స్ అంటే ఒకేసారి ఒకేసారి ముగ్గురు కూడా విన్యాసాలు, జలకన్య విన్యాసాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. నిజంగా వాళ్ళ తాలూకా సాహసకృత్యానికి మనం ఎవరైనా సరే హ్యాట్సాప్ చెప్పాల్సిందే.
బీచ్ రోడ్లోని ఏయూ కన్వెన్షన్ సెంటర్ వెనుక వైపు ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో గడిచిన కొద్ది రోజులుగా మత్స్యకన్యల ఎగ్జిబిషన్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కు జేకే న్యూస్ బృందం చేరుకొని పలువురు సందర్శకులతో పాటు మత్స్యకన్యలతో కూడా మాట్లాడి వారి జీవన విధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసింది.
మెయిన్ గేట్ దాటి లోపలికి వచ్చిన తర్వాత మనకు కనిపించేటటువంటి జలకన్య ఎక్స్పో తాలూకు బోర్డు మనం చూస్తున్నాం. ఇక్కడ ఇలా ముందుకు వచ్చినట్లయితే ఎగ్జిబిషన్ లోపలికి వచ్చిన తర్వాత మనం చూస్తున్నటువంటి ఏదైతే ఆటో వస్తువులు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అడ్వెంచర్స్ సంబంధించిన అడ్వెంచర్స్ ఆటో వస్తువులు ఉన్నాయి.
టీవీలో వాటిలో చూడటమే తప్ప లైవ్లో చూడటం ఫస్ట్ టైం ఇది. జనకల్ జనకళ్యాణ్ మా ఫ్రెండ్స్ అందరు చెప్పారు, చూడడానికి ఇలా విజిట్ చేశాం.
मेरा नाम फिरोज अली है और बच्चे के नाम आयान अली है। आज ही आया है घूमने, तो बहुत अच्छा लग रहा है एग्जीबिशन देख के और बच्चे भी खुश है, गाड़ी वाड़ी देख रहे हैं, बहुत अच्छा लग रहा है, बहुत अच्छा है क्योंकि ये देखने के लिए बहुत दूर जाना पड़ता है, लेकिन ये सही है, अच्छा है, बहुत बहुत अच्छा लगा।
पहली बार देख रहे हैं ना, कैसा लगता है?
बहुत अच्छा लग रहा है।
दीदी के घर में आए थे, सुनने में आया एग्जीबिशन लगा हुआ है, देखने के लिए आए, देख के तो बहुत अच्छा लग रहा है। जलपरी का जलपरी का तरीका जो है बहुत अच्छा लग रहा है, पहली बार देख रहे हैं वाला। मतलब एक तो लड़की या मतलब पहली बार देख रहे हैं, ऐसा तो डुप्लीकेट बहुत देखे हैं, ये ओरिजिनल पहली बार देख रहे हैं।
आप मानते हैं क्या रियली जलकन्या होते हैं बोल के?
देखिए तो मानना पड़ेगा, अगर मानने से भगवान है, नहीं मानने से भगवान नहीं है, शैतान है तो भगवान है, कुछ तो सच्चाई तो है, सच्चाई है तो, तो दिखा रहा है ना।
जोहान
बहुत अच्छा लगा, सुपर बोलो।
अच्छा लग रहा है नहीं? अच्छा है बोलो। గౌసియా బేగం బాగుంది, కొత్తగా ఉంది. కాకపోతే వాళ్ళు గ్రేట్, ఆ వాటర్ లో అంతసేపు బ్రీతింగ్ ఆపి ఉండడం అంటే గ్రేటే కదా, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. నైస్, బాగుంది.
బాగే ఉంది, మాకు బాగా అనిపించింది. మాకు తెలియదు, ఈ రోజే నాకు తెలిసింది జలకన్య పెట్టారనేసి. ఉందో లేదో అనుకున్నాను, వచ్చి చూశాను. కానీ చాలా మంది చూసాను జలకన్య పెట్టలేదు, ఓన్లీ అంత పెట్టారు అంటున్నారు, కానీ చూసాం బాగా అనిపించింది. వాళ్ళు గ్రేట్, చాలాగానే ఎలాగున్నా లేకున్నా బాగున్నా
ఉండడం చాలా గ్రేట్, బాగుంది, నైస్.
కానీ ఇక్కడ మనం
फातिमा परवीन, हम यहाँ पर आए घूमने, एग्जीबिशन के बारे में देखे सुने, अच्छा लगा हमको।
బాగుంది, బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
చాలా బాగుంది,
రియల్ గా చూసినట్టు అనిపించింది.
చాలా అసలు అలా చేయడం కూడా చాలా కష్టం సార్, చాలా కష్టం మనకి. కానీ మనకు తెలియదు వాళ్ళ కష్టం. బాగా చేస్తున్నారు, బాగుంది, బాగుంది.
వాళ్ళ కష్టం మనకు తెలియదు.
ఎంజాయ్ చేస్తున్నాం బాగా ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్.
పూర్తిగా అట్టే చూపించను, అవసరం లేదు. ఎవరైనా మాట్లాడుతారు.
చాలా బాగుంది సార్, పిల్లలు చాలా హ్యాపీ అయ్యారు. ఫస్ట్ టైం చూసారు, చాలా ఎగ్జైట్ గా. ఫస్ట్ టైం చూడ మీద భయపడింది, కానీ నచ్చిందట చాలా. ఫస్ట్ భయపడ్డారు.
భవానీ అండి, చాలా బాగుందండి, ఎక్కడ చూడలేదు ఇలాంటిది. చాలా హ్యాపీగా ఉంది, బాబు కూడా చాలా.
ఇది షో ఆఫ్, షో ఆఫ్, ఇది షో ఆఫ్ పర్ఫార్మెన్స్ అంటారు. ఒకేసారి ఒకేసారి ముగ్గురు కూడా విన్యాసాలు, జలకన్య విన్యాసాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. వాస్తవానికి జలకన్యలు ఉంటాయా ఉండవా అని చెప్పని ఇందాక మనం సందర్శకుని అడిగినప్పుడైతే జలకన్యలు ఉంటాయని మనం భావిస్తున్నాం తెలియజేస్తారు. సో వాస్తవానికి అది ఎలా ఉన్నా మనం కళ్ళ ముందు ఇటువంటి ఈ యాక్టివిటీస్ మనం చూడడం అన్నది నిజంగా వాళ్ళ తాలూకా సాహసకృత్యానికి మనం ఎవరైనా సరే హ్యాట్సాప్ చెప్పాల్సిందే.
మనం జలకన్య, మత్స్యకన్య ఏదైనా సరే కానివ్వండి, ఎంతో మందికి వారు ఆనందాన్ని కలిగిస్తున్నారు. వారు నీటిలో ఉంటూ ఊపిరి బిగబెట్టుకుంటూ ప్రజలకి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నారు, ఆనందం కలిగిస్తున్నారు. ఒకసారి వాటిని మనం చేద్దాం. Hi mermaid,
Hi, I'm a mermaid.
you are mermaid, how are you?
<laughs> Yes, I'm fine, thanks.
And welcome to India and and welcome to Vizag.
Oh, thank you. This is my third time here. <laughs> Oh, yes, that's it. <laughs> Thank you so much.
And how how you feel here?
I'm feeling good. Also, the water is warm and the food is good. A little bit spicy, but it's good.
Yes, uh, some people saying uh, they are looking very good, but they are feeling but but, but they are taking with very risky. How you feel?
Okay, this is a sport that is risky, but we are mermaids that are trained to do this.
Mm, mm,
I'm a mermaid instructor, so I know what I'm doing.
mm, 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 mm,
I'm trained to do this. So maybe, yes, it's risky for if you don't have any train.
mm, mm.
But for us, it's okay. We are trained.
Okay, now how many months or years you you taken training?
Two years.
Two years.
Yes.
Okay. Or two, no, no, you know, you have you feel any difficulty under the water?
Any difficulties, you mean?
Yeah, yeah.
No, I feel at home and in underwater, so I'm okay.
Uh, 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 uh.
<laughs>
Finally, uh, many people are are enjoying because of you. So, and what what is the opinion?
About the people, ah, they are very welcoming, and also I love the children.
Yes. Mm, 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 mm.
They are always smiling. They love the bubbles. They love the kisses. So they are very welcoming.
Uh. Okay, continuously, how many time and how much minutes or hours in uh, you're staying inside the water?
In this case, three hours.
Mm,
In this type of shows, we do three hours of show.
mm, mm.
Yes.
Okay, anyway, wish you all the best and good luck.
Ah, thank you. This is me, Deborah. <laughs> Nice to meet you.
Right, right. Right, ఇది ఆ, ఇది ఇది చాలా క్లిష్టమైనటువంటి ప్రక్రియ. ఊపిరి బిగబట్టుకొని వీళ్ళు లోపల లోపల ఉండాల్సి వస్తుంది. అంటే మన ఆనందం కోసం, సందర్శకుల ఆనందం కోసం వారు ఒక రిస్క్ తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారు ఇది ఒక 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 ఛాలెంజింగ్గా తీసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా ప్రజలకు ఆనందం కలిగించడం తమకు చాలా బాగుంది తెలియజేస్తున్నారు. ఇది anyway, bye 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 mermaid and ఇది సాధారణంగా మనతో ఉన్నారు జలకన్యలు.
Bye. Thank you so much.
అంటే వాస్తవానికి లోపల లో- లోపల ఉండాల్సింది, కాకపోతే ఎక్కువసేపు నీటి ఉండడం సాధ్యం కాదు. ఒక గంట సేపు ఉన్న తర్వాత కాసేపు ఒక గంట సేపు ఇలా ఉండి మళ్ళీ లోపల వెళ్తూ ఉంటారు. వీటితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు యాక్చువల్గా వీళ్ళది వీళ్ళ తల ఇంగ్లీష్ యాస వేరేగా ఉంటుంది, యాక్సెస్ యాక్సెస్ వేరేగా ఉంటుంది. వీళ్ళు వీళ్ళు ఎక్కడి నుంచి తెలుసుకుందాం. First of all,
Hi, my name is Ruth. I am from the Philippines.
how you feel here, atmosphere and people's love?
Uh, people here are very welcoming. They're very sweet and um, they make us feel welcomed in Vizag. I love Vizag people.
Madam, actually, what is your uh, actual food in Philippines and uh, what about here?
Uh, the food in the Philippines is not <laughs> spicy.
Here it's everything is spicy, but it's really good.
Could you tell us uh, on how many and how many hours you can stay continuously in the water?
Um, in here, our schedule is on weekdays we swim two to three hours, and in weekends we swim four hours maximum.
Mm, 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 mm. And how to take care about your health and about your your hair?
Our, our hair, um, we always put after after swimming. I mean, before swimming, we put oil, we put some moisturizer so that it will not get frizzy underwater.
Mm, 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 mm,
And after, we take a shower immediately, and we use conditioners always.
mm, mm. Okay, and how much time spent and uh, continuously in the water? How many minutes?
Minutes. Um, in the usual, um, originally we do this in the sea because we are all certified free divers and scuba divers.
Mm, mm,
So if we have more relaxation, it is the time under is more longer.
mm, mm,
So our my record for now is one minute and thirty seconds.
mm,
But in here we can stay under four seconds only because the people wants us to go down immediately.
mm. Uh, so now how you feel? People are you know, people are showing love at the time, at the same time demanding also. How you feel?
Um, it, it's exciting that they they want us to go down, but also tiring.
Mm, mm,
But it's worth it.
mm, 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 mm.
Seeing them them smile, them happy, it's worth it.
Okay, and today is uh, February twelfth, and uh, uh, day after tomorrow is February fourteenth, Valentine's Day. What is your opinion on the Valentine's Day?
Valentine's Day. Um, we all the mermaids here is single, and we I think we will date each other.
Mm, mm.
We will just go to restaurant and eat all the mermaids because we don't have dates.
Okay.
We're all single. <laughs>
Yeah. <laughs>
Our date will be the people here.
Yeah.
We're, we're gonna celebrate Valentine's in the tank. We feel loved by everyone.
Okay, this Valentine's Day now in Vizag.
Uh, we- we're gonna celebrate it here with friends and people, public.
And you know, Vizag also most lovable city in the world.
Yes, yes, I noticed people here are very sweet. Yeah.
Okay, ఇది ఆ, వైజాగ్ అంటేనే చాలా ప్రేమపూర్వకమైన నగరం. వ్యాలంటైన్స్ డే రోజు విశాఖలోనే తాము సెలబ్రేట్ చేసుకుంటాం తె- తెలియజేస్తున్నారు. అది అలా ఉంటే ఇక తాము ఎలా ఉంటారు వాటర్లోనంటే కంటిన్యూస్గా ఉండడం అనేది కష్టమైన పని అయినప్పటికీ కూడా ఆ, వీక్షకులకు ఆనందం కలిగించడం కోసం చెప్పనేసి తాము ఒక నిమిషం నుంచి అనుకుంటున్న వరకు లోపల ఉంటాం. ఆ తర్వాత శ్వాస తీసుకునేందుకు బయటకు వస్తాం. అదేవిధంగా హెయిర్, ముఖ్యంగా లేడీస్ హెయిర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా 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 కేర్ తీసుకుంటుంటారు. ఈ క్రమంలోనే జాగ్రత్త పడుతూ ఉంటారు. సో ఏమన్నప్పటికీ కూడా ప్రజలకు ఆనందం కలిగించడం కోసం, మన హ్యాపీనెస్ కోసం వాళ్ళు చాలా రిస్క్ తీసుకుంటున్నారు. So that is the very good. You are doing great job.
Thank you. Thank you.
You are also doing very great job. ఇది ఇది జలకన్యలతో చిన్న సంభాషణ. Video journalist Hemanth L C Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam. పూర్తిగా అట్టే చూపించను, అవసరం లేదు.
ఎవరైనా మాట్లాడుతారు?